చంద్రబాబు నాయుడు గారు మంచి అయితే మంచి ఆయన అయితే అన్ని తెలిసినవాడు మంచిగా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినవాడు మంచిగా అన్ని అభివృద్ధి పనులు మంచిగా చేస్తాడు జగన్ గారు మంచి పథకాలు పెట్టారు అన్ని అన్ని పథకాలు పెట్టిన మినిస్టర్లు మొత్తం దోసుకోవటం ఎక్కువ ఎవరి వాళ్ళే అంత ఇసుక అని అదని ఇదని ఇవాళ వల్ల అయ్యేసరికలా జగన్ మీద ఆ పథకాలు కానీ అమలు కాకపోవటం కొద్దిగా ఉండటం అట్లా అయింది వచ్చే ఛాన్స్ ఉంది అంటారు మరిగా చెప్పి ఆయన పక్క ఉంటున్న మంత్రులే ఆయనకి పని చేయకపోవటం ఆయన మంచినే చేసిన వర్తకులు కానీ పక్కన మంత్రులు ఆయన చేయకపోవటం వల్ల అట్లా బ్యాడ్ అయింది లోకేష్ బాబు మంచి నాయకుడు అయితే పవన్ కళ్యాణ్ గారు కూడా మంచి నాయకుడు చెప్పలేము ఏమనండి మనది అది నాకు చంద్రబాబు నాయుడు గారు వస్తే బాగుంటుంది ఏమో అనిపిస్తుంది అంటే ఇప్పుడు ఉన్న గవర్నమెంట్లో ఓన్లీ సంక్షేమ పథకాలు ఉన్నాయి కానీ అభివృద్ధి లేదండి ఐటీ కానీ ఏమన్నా రాజధాని కానీ కట్టాలంటే బాబుగారు అయితే బాగా కడతారని అనడానికి ఏముందండి ఎవరు ఎవరైనా అనొచ్చు కానీ గెలిచే రియాలిటీలో లేదు ఇప్పుడు మొన్న కూడా ఇక్కడ కేసీఆర్ గారు బాగా చేశారు ఏమైంది కాంగ్రెస్ గవర్నమెంట్ రాలేదు అట్లనే వన్స్ పబ్లిక్ మోడ్ ఫిక్స్ అయితే ఇంక మనం ఏం చేసినా అది ఆల్రెడీ ఏపీలో ఫిక్స్ అయిపోయారు ఈసారి చంద్రబాబు గారికి ఓట్లు వేయాలని ఇంతకు ముందు కూడా అది టూ థౌజండ్ ఫోర్టీన్ ఆల్రెడీ ఫామ్లో ఒకసారి వర్కౌట్ చేశారు కదా ఇప్పుడు కూడా అదే అవుతుందని మళ్ళీ రిపీట్ అవుతుందని అనుకుంటున్నాను అభివృద్ధి అంటే ఇప్పుడు ఐటీ కానీ ఏమైనా అంటే ఉన్న డబ్బులు అప్పులు చేసి సంక్షేమ పథకాలు ఇవ్వటం కంటే దాన్ని డెవలప్ చేసి సంక్షేమ పథకాలు ఇస్తే బాగుంటుందేమో కదా అంటే క్యాపిటల్ ఇంతవరకు ఏపీకి ఏంటో నేను కూడా విజయవాడే ఇంతవరకు మాకు క్యాపిటల్ ఏదంటే చెప్పడానికి లేకుండా అయింది అంటే రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు జగన్ ప్రభుత్వం ఎలా డెవలప్ అయితే అనుకుంటున్నాను ఇప్పుడు త్రీ క్యాపిటల్స్ ఇంతవరకు ఏపీ నాకు తెలిసి ఓల్డ్లోనే ఖాళీ ఒకటే ఉంది ఆ క్యాపిటల్ అసలు ఏదని ఏది ఒకదానికి ఒకటి లేదు ఆ క్యాపిటల్స్ ఇది తీసుకొని కరెక్ట్ కాదు కదా ఇప్పుడు వైజాగ్ ఉందండి విజయవాడ నుంచి వైజాగ్కి వెళ్ళాలంటే యాక్చువల్గా నేను హైదరాబాద్ వచ్చేది నాకు త్రీ త్రీ అండ్ హాఫ్ అవర్స్ జర్నీ అయితే వైజాగ్ వెళ్ళడానికి సిక్స్ అవర్స్ పడుతుంది ఇప్పుడు అంటే వెసులుబాటు కూడా ఉండాలి కదా విజయవాడ నుంచి అది ఎక్కడో ఒక లాస్ట్ డెడ్ ఎండ్ ఏపీకి అట్లాంటిది క్యాపిటల్ చేస్తే కూడా కరెక్ట్ కాదేమో అని ఇప్పుడు క్యాపిటల్ అనకుండా విద్యా వైద్యం కావాలి కదా దాంట్లో చూసుకుంటే విద్యావైద్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రథమ స్థానంలో ఉంది దేశం పరంగా సో దీనిపైన రికమండీ వైద్యం అంటే ఏమున్నాయి అంత పెద్ద హాస్పిటల్ ఏం లేదండి వస్తే ఎందుకు హైదరాబాద్ రావాల్సిన అవసరం ఏంది మాకు అక్కడే చేయించుకుంటాం కదా ఎవరైనా ఇప్పుడు వాళ్ళ ఎమ్మెల్యేలు ఎంపీలు ఇక్కడికే వచ్చి చేయించుకుంటున్నారు కదా అంత బెస్ట్ ఇది కూడా లేదు వైద్యం కూడా జగన్ గారికి అంటే ఆయన ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్సే కదా ఇప్పుడు జగన్ గారు ఉన్న సలహాదారులన్నా మంచిగా చెప్తే బాగుండేదేమో ఒకవేళ ఆయన యాక్చువల్గా వన్ వన్ ఫిఫ్టీ వన్ ఇంతవరకు ఎవరికి ఏ గవర్నమెంట్ ఫామ్ చేయాలి అల్టిమేట్ మెజార్టీ ఇచ్చారు అయినా కూడా మరి ఇంకా చేయలేదంటే ఒకవేళ మరి ఇంకా తెలియాలి అంటే ఈ మధ్య ఇప్పుడు వైసీపీలో సీట్లు జరుగుతుంది గొడవ జరుగుతుంది కదా సో వాళ్ళ పరిస్థితి ఏంటంటారు ఇప్పుడు నైంటీ మంది సిట్టింగ్లు చేంజ్ చేయాల్సిన అవసరమే ఉంటుంది ఒకసారి మీరే ఆలోచించండి తొంభై మంది సిట్టింగులు చేంజ్ చేస్తున్నారు ఆల్రెడీ ఇప్పుడు బాగుంటే చేంజ్ చేయాల్సిన అవసరం ఉండదు కదా ఇంకా అంతే సో ఈసారి నాకు తెలిసి అంటే మ్యాజిక్ ఫిగర్ ఎయిటీ ఎయిట్ వన్ టెన్ టు వన్ ఫిఫ్టీన్ వన్ ట్వంటీ అట్లా వస్తాయేమో అనుకుంటున్నాను